ఆర్థిక సంవత్సరం 10 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వం పన్ను ఆదాయం అంచనాలను 69% మాత్రమే అందుకుంది. 1,64,000 కోట్ల అంచనాకు గాను జనవరి నెలాఖరు వరకు 1,12,000 కోట్లు మాత్రమే సమకూరాయి. రెవెన్యూ రాబడుల అంచనాలో 56% లోపే ఉన్నాయి. కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో అంచనా వేసిన మొత్తంలో 24% లోపు వచ్చాయి. అప్పులు మాత్రం మొదట అనుమతించిన మొత్తం కంటే అధికంగానే ఉన్నాయి.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మార్చి నెలాఖరుతో ముగియనుంది. 2025-26 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో జనవరి నెల వరకు 10 నెలల పాటు ప్రభుత్వ ఆదాయ వ్యయ వివరాల్ని రాష్ట్ర ప్రభుత్వం కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కు సమర్పించింది. నివేదిక ప్రకారం జనవరి నెలాఖరు వరకు రెవెన్యూ రాబళ్లు బడ్జెట్ అంచనాలో 56% లోపే అందుకున్నాయి. రెవెన్యూ రాబళ్లు 2,21,000 కోట్లు అంచనా వేయగా 10 నెలల్లో అందులో 1,23,000 కోట్లు మాత్రమే ప్రభుత్వానికొచ్చాయి. పన్ను ఆదాయం 1,64,000 కోట్లు అంచనా వేయగా జనవరి నెలాఖరు వరకు అందులో 69% వరకు 1,12,000 కోట్లు సమకూరాయి. డిసెంబర్ నెలలో తగ్గిన పన్ను ఆదాయం జనవరిలో కాస్త పెరిగింది. జనవరి నెలలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో 10,724 కోట్లు సమకూరాయి. 10 నెలల్లో జీఎస్టీ ద్వారా 42,657 కోట్లు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా 5,821 కోట్లు, అమ్మకం పన్ను ద్వారా 26,725 కోట్లు ఖజానాకు చేరాయి. ఎక్సైజ్ పన్నుల రూపంలో 15,585 కోట్లు, కేంద్ర పన్నుల్లో వాటాగా 15,336 కోట్లు సమకూరాయి. ఇతర పన్నుల రూపంలో మరో 6,644 కోట్లొచ్చాయి. 35,208 కోట్ల పన్నేతర ఆదాయం అంచనా వేయగా జనవరి నెలాఖరు వరకు అందులో కేవలం 17% లోపు 5,866 కోట్లు మాత్రమే వచ్చాయి. గ్రాంట్ల రూపంలో ఈ ఏడాది కేంద్రం నుంచి 21,636 కోట్లు అంచనా వేయగా అందులో 24% లోపు 5,176 కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చాయి. అప్పుల విషయంలో మాత్రం జనవరి నెలాఖరు వరకే అంచనాల్ని అధిగమించారు. ఎఫ్ఆర్బీఎం కింద మొదట 49,255 కోట్లకు అనుమతి ఇవ్వగా 10 నెలల్లోనే 58,586 కోట్ల రుణం తీసుకున్నారు. ఇప్పటి వరకు చేసిన చెల్లింపుల స్థానంలో కేంద్రం ఇచ్చిన అనుమతుల మేరకే రుణాలు తీసుకున్నట్లు సమాచారం. ఈ మొత్తం 19% వరకు అధికంగా ఉంది. రాష్ట్ర ఖజానాకు అన్ని రూపాల్లో 1,82,437 కోట్ల రూపాయలు సమకూరాయి. ప్రభుత్వం అందులో 1,78,947 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. జనవరి నెలాఖరు వరకు వడ్డీ చెల్లింపుల కోసం 22,056 కోట్లు, వేతనాల చెల్లింపుల కోసం 35,555 కోట్లు, పెన్షన్లపై 14,153 కోట్లు, రాయితీలపై 11,303 కోట్ల రూపాయల్ని వ్యయం చేసింది. జనవరి నెలాఖరు వరకు రెవెన్యూ లోటు 26,050 కోట్లు, ఆర్థిక లోటు 58,586 కోట్ల రూపాయలుంది. ప్రాథమికంగా 36,530 కోట్ల రూపాయల లోటు చూపారు.